హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? Sowjanya Chandu అనే యూట్యూబ్ ఛానల్ నుంచి నాకన్నా పెద్దవాళ్ళకి, నాకన్నా చిన్నవాళ్ళకి, మరి అందరికీ కూడా నేను పేరు పేరున నమస్కారం చేస్తున్నాను. ఫస్ట్ సారి ఎవరైతే మా ఛానల్ని చూస్తున్నారో మా ఛానల్కి లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ గురించి వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. యూట్యూబ్ ఛానల్లో మా ఛానల్ కొంచెం ముందుకు వెళ్ళటానికి సహాయం చేయండి, మానిటైజేషన్ అవ్వటానికి కొంచెం హెల్ప్ చేయండి ప్లీజ్ అండి. ఈరోజైతే నేనండి మా కాలనీలో ముగ్గుల పోటీలు పెట్టారనమాట. మా కాలనీ ఏది అంటే రాఘవేంద్ర కాలనీ ఫేజ్ 1 అండి. ఇవి ముగ్గుల పోటీలు రాఘవేంద్ర కాలనీ ఫేజ్ 1లో ముగ్గుల పోటీలు జరుగుతున్నాయి. అది ఎక్కడ ఉంటుంది అంటే బీరంగూడలో ఉంటుందండి. బీరంగూడ దగ్గర రాఘవేంద్ర కాలనీ ఫేజ్ 1. ఎంతమంది వచ్చారంటేనండి నిజంగా ఎవరి టాలెంట్ వాళ్ళదే కదా. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు ముగ్గులు స్టార్ట్ చేశారు, వేస్తూ ఉన్నారు. నేనైతే వీడియో అప్లోడ్ చేద్దాము, తీద్దాము అన్నట్టుగా వెళ్ళానన్నమాట. నిజంగానండి సంవత్సరానికి ఒకసారి సంక్రాంతి పండుగ వచ్చినప్పుడు చాలా సంతోషంగా ఆనందంగా పండగను జరుపుకుంటారు కదా. మరి ఆ పండగలో సందర్భంగా ముగ్గుల పోటీలు కూడా మరి ఆ సందర్భంగా మరి ప్రతి ఒక్కళ్ళు కూడా పోటీ పడి ముగ్గులు వేస్తూ ఉంటారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా వాళ్ళ వాళ్ళ టాలెంట్ని బట్టి ఈ ముగ్గులు వేస్తున్నారండి. ఎన్ని రకాలుగా వేస్తున్నారంటే నిజంగా పెద్దవాళ్ళకి పెద్దవాళ్ళలాగా, చిన్నపిల్లలు చిన్నపిల్లలకి వాళ్ళకు వచ్చిన ముగ్గులు వేస్తున్నారు. చాలా అందంగా ఉన్నాయి చూడండి. రకరకాలుగా వేసి కలర్స్ దిద్దుతున్నారు వాటికి. ఈ పాప అయితే మాకు తెలుసు, పలకరిస్తుంటే హాయ్ ఆంటీ అని చెప్తుంది. అందరినీ నేనైతే ప్రతి ఒక్కళ్ళతో మాట్లాడుతూ వెళ్తూ ఉంటానండి. ఎవరో ఒకళ్ళతో మనం మాట్లాడుతుంటేనే కదా ఎదుటి వాళ్ళు కూడా మాట్లాడేది. అందుకని ఒక్కొక్కళ్ళ ముగ్గు ఒక్కొక్కళ్ళు ఎవరెవరు వేస్తున్నారని పలకరించుకుంటూ వెళ్తున్నాను. ఈ చిలకలు చూడండి, చాలా బాగా వేస్తుంది కదా, మాకు తెలిసిన ఫ్రెండే పల్లవి. హాయ్ పల్లవి అని చెప్పుకుంటూ వెళ్తున్నా. ఇదిగోండి పక్కన చిన్న చిన్న పిల్లలు. ఇదైతే నేను వేశానండి ముగ్గు. అంటే నేను ముగ్గు వేద్దామని వెళ్ళలేదు, మామూలుగా వెళ్ళాను. సరే ఏదో ఒకటి సింపుల్గా వేద్దాంలే అన్నట్టుగా ఈ ముగ్గు అయితే నేను వేశానండి. నేను వేసా. మరి నా ముగ్గును నేను చూసుకోవాలి కదా, నేను కూడా తీసుకోవాలి అందరితో పాటు. నన్నైతే ఎవరు తీయరు, నేనైతే అందరినీ తీస్తూ ఉంటాను వీడియో. అందుకని నేనైతే మా అత్తగారిని తీయమని అడుగుతున్నాను అనమాట. వేసేసాను ఆల్రెడీ. ఒకసారి నా ముగ్గు కూడా తీయండి అత్తయ్య, నేను వేసింది కూడా ఉంటుంది కదా అని అడుగుతున్నా. ఆవిడైతే నన్ను వీడియో తీస్తున్నారు. ఊరికే జస్ట్ అలా వెళ్ళి ఇలా వస్తాను, మరి నేను కూడా కనిపించాలి కదా వీడియోలో, అందుకని నేను వీడియోని తీయమన్నాను అనమాట.
ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారండి. మంచిగా ఓ టైం అయిపోతుందేమో అన్నట్టుగా కంగారు కంగారుగా నీట్గా రావాలి, మరి టైంకి వేయాలి కదా, ఆ టైం ప్రకారం వాళ్ళు వేస్తూ ఉన్నారు. ఈవిడైతే మా అత్తగారండి. మరి మా అత్తగారిని కూడా నేను ఒకసారి కనిపిస్తారులే అని తీస్తున్నా. జస్ట్ ఒకసారి వెళ్ళి అంతా కూడా కవర్ చేద్దాము, అందరినీ చూపిద్దాము అన్నట్టుగా బయలుదేరాను అనమాట. ఈ పాప అయితే చూడండి చక్కగా కూర్చొని నిదానంగా వేస్తుంది. వీళ్ళైతే ఏదో గంగిరెద్దుని మంచిగా పొంగలి పాత్ర అంతా కూడా అంటే పండక్కి సందర్భాన్ని బట్టి పండక్కి వీలుగా ఉండేటట్టుగా వేశారు ముగ్గు. మా రోడ్ అంతా ఫుల్ అయిపోయిందండి. ఈ చివరి నుంచి ఆ చివరికి కొత్తగా రోడ్డు వేశారేమో, నీట్గా ఉంది రోడ్డు కూడా, చక్కగా ముగ్గులు వేసుకోవడానికి అనుకూలంగా ఉంది. ఈ పాప అయితే గణేషుని వేసేసిందండి ఏకంగా. ముగ్గు అంటే సింపుల్గా అయ్యేది కాదు, చాలా టైం పడుతుంది వేయటానికి కూడా. ఈ కలర్స్ అన్నీ దిద్ది అలా వేయాలి అంటే మళ్ళా టైంకి వేయాలి, మళ్ళా నీట్గా ఉండాలి, అన్నీ కలర్ఫుల్గా ఉండాలి. సంక్రాంతి ముగ్గు అప్పుడు అందంగా ఉంటుందన్నమాట. మా అత్తగారు అయితే మా ఇంటి పక్కన వాళ్ళతో ముచ్చట్లు పెట్టారు, కాసేపు నిలబడ్డారు, మాట్లాడుతున్నారు. నేనైతే ఒకసారి అలా వీడియో కవర్ చేద్దామని వెళ్తున్నా. ఈ ముగ్గు కూడా బాగుంది కదండి. వీళ్ళైతే ఏకంగా చాలా కలర్ఫుల్గా వేశారు. మరి వీళ్ళు చూసారా వీళ్ళని ఎప్పుడైనా మీరు? జబర్దస్త్లో ఉంటారండి వీళ్ళిద్దరూ కూడా, అప్పుడప్పుడు కనిపించేవాళ్ళు. జబర్దస్త్ ప్రోగ్రాం చూస్తే గుర్తుపడతారేమో. ఆ ఇద్దరు కొంచెం బొద్దుగా ఉన్నారు కదా. నేనైతే చూసేదాన్ని కాదు, వస్తారంట వాళ్ళు ఎప్పుడైనా చూసుంటారేమో చూడండి. ఇలా తీసుకుంటూ వెళ్తున్నా బావర్కి హ్యాపీ పొంగల్ అంట. ఈ పాప ఈవిడైతే ఏదో రథం ముగ్గేశారు.
ఇది ఎప్పుడో పోయిద్దిరా. అరే ఎండకి ఎప్పుడో పోయిద్ది.
ఇక్కడైతే అందరూ కూడా మంచిగా వేస్తూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా కాలనీ పెద్ద మనుషులు చక్కగా కూర్చొని చూస్తున్నారండి. టైంకి వేయాలి కదా వీళ్ళందరూ మళ్ళా అన్నట్టుగా. కొంచెం లేటుగా కూడా వస్తున్నారు, వచ్చినా కూడా మరి వేస్తే వేయండి మీ ఇష్టం అన్నట్టుగా టైం ఇస్తున్నారు.
వీళ్ళైతే నా వీడియోస్ చూస్తూ ఉంటారంటండి. యూట్యూబ్లో వస్తాయి కదండి మీ వీడియోస్ అన్నారు. ఈ కలర్స్ ఆమె అయితే నన్ను గుర్తుపట్టింది వెళ్ళంగానే. మీ వీడియోస్ నేను రోజు చూస్తానండి అని చెప్పిందనమాట. ఇద్దరు అదే అంటున్నారు, యూట్యూబ్ చేస్తారు కదా మీరు, వీడియోస్ వస్తాయి మీయి, మేము చూస్తాము, లైక్ కూడా చేస్తామండి అని చెప్తున్నారు వాళ్ళు నాతో. గుంపులు గుంపులుగా బ్యాచ్లు బ్యాచ్లుగా కూర్చున్నారు. జెంట్స్ ఒక పక్కన, లేడీస్ ఒక పక్కన. అంటే నడవలేరు, అంతసేపు నిలబడలేరు కదా, చక్కగా చైర్స్ వేసారు, మంచిగా కూర్చున్నారు అందరూ కూడా. కాసేపు కాలక్షేపం మాటలు చెప్పుకుంటున్నారు, హాయ్ చెప్తున్నారండి అందరూ కూడా నాతో. నేను అందరికీ ఒకసారి హాయ్ చెప్పుకుంటా వెళ్తున్నా. ఈ పాప అయితే అమ్మవారిని వేసిందండి. నాకు తెలిసి ఈ పాపకే <laughs> ప్రైజ్ వచ్చింది అనుకున్నాను, ఫస్ట్ ప్రైజు. లాస్ట్ దాకా చూడండి వీడియో అయితే, ఎవరికి వచ్చిందో చూద్దాం. అమ్మవారిని బాగా వేసింది ఈ అమ్మాయి అయితే. ఈమె ఇప్పుడే మొదలుపెట్టినట్టుంది. ఈ పాప ఫాస్ట్ ఫాస్ట్గా వస్తుంది ముగ్గు తీసుకొని, గబాలన టైం అయిపోతుందని. ఈ ముగ్గు కూడా బాగుంది కదండి, ఈ ముగ్గు కూడా బాగుంది. కొంచెం హెల్ప్ చేసేవాళ్ళు కూడా చేస్తున్నట్టున్నారు, ఒకళ్ళే వేయకుండా మరి వేరే వాళ్ళు కూడా హెల్ప్ చేస్తున్నారేమో, టైం ఇచ్చినట్టున్నారు. ఈయనైతే నన్ను తీకమ్మా ఎందుకు మమ్మల్ని తీస్తావు అని అంటున్నారు వీళ్ళు. ఏమైంది తీస్తే గుర్తుంటారు, ఎప్పుడన్నా వీడియోలో కనిపిస్తారుగా చూసుకోండి అనుకుంటా వెళ్తున్నా నేను. వీళ్ళు మామూలుగా రోడ్లు అవి ఊడుస్తారు కదండి మున్సిపాలిటీ వాళ్ళు, వాళ్ళు కూడా వేస్తున్నారు. వాళ్ళకి హ్యాపీగా వేసుకోవాలని ఉంటుంది కదా, చక్కగా వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేశారండి ముగ్గుల పోటీల్లో. కొంతమంది ఏమో కలర్ఫుల్గా ఉంటుందని మంచిగా పేడ కళ్ళాబులాగా కొట్టి అంటే కలర్ వేసి వేస్తున్నారు. ఈ పాప చూడండి ఏకంగా పంపే వేసేసింది, ఇంటి ముందు పంపు <laughs> వేసేసింది. నాకైతే నవ్వు వస్తుందండి ఈ ముగ్గు చూసి. ఎంత బాగున్నాయి కదా ఇవన్నీ కూడా చిన్నపిల్లలు వేసినట్టున్నారండి, పాపం వాళ్ళకు వచ్చినట్టుగా వేశారు కదా. ముగ్గు అనేది కూడా ఒక టాలెంటేనండి. ఆర్ట్ మనం వేయటానికి కూడా మనకి ఇంట్రెస్ట్ ఉండాలి, తెలివి ఉండాలి. దాని ప్రకారం అంటే ఆ కలర్లు ఏ వేస్తే బాగుంటాయి ఏంటి అని తెలియాలి కదా. ఈ పాపదైతే నాకు నవ్వు వచ్చిందండి, మీరేమనుకోకండి. అన్ని కలర్స్ మిక్స్ చేసి వేసేస్తుందండి ఏకదమ్. కలర్స్ అన్నీ ఇక్కడే ఉన్నట్టున్నాయి అనుకొని నవ్వుకున్నాను నేను. ఆ పాప అలాగే చూస్తుంది నన్ను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో.
నాకైతే నవ్వాగలేదండి ముగ్గు చూసి. ఏదో వేసింది కానీ ఆ ఇంట్రెస్ట్ ఉండాలి కదా వేయటానికి. చిన్న పాప దిద్దుతా ఉంది. ఇంకా ముందు ముందు ఏమి ముగ్గులు ఉన్నాయో చూద్దామే. వీళ్ళందరూ కూడా మళ్ళీ ఇంకొకసారి కలుస్తున్నారు. అందరూ కూడా చూస్తున్నారండి వెళ్ళి. అంటే జెంట్స్ అనుకుంటాం కానీ వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, ఏ ముగ్గు ఎలా వేసారా అని పరిశీలన చేస్తున్నట్టున్నారు వీళ్ళందరూ. తర్వాత లేడీస్కి ఇస్తారు కానీ ఛాన్స్ చూడండి అని, కానీ వాళ్ళు కూడా మరి జడ్జిమెంట్ ఇవ్వాల్సిందే కదా. చూస్తున్నారండి లైన్గా వెళ్ళి ఎలా వేస్తున్నారు ఏంటి అని. ఈ ముగ్గు కూడా బాగుందండి. నేను దగ్గరికి తీశాను పనిమాల దగ్గరికి వెళ్ళి. ఆ పాప అయ్యో ట్రేలు వస్తున్నాయి కదా ఇప్పుడు ముగ్గు పెట్టి దాన్ని పెట్టి పెట్టి వేసినట్టున్నారు. ఇది అది చాలా బాగున్నాయి ఇవి కూడా. ఆ చుక్కలు అలా పెట్టి ఆ కలర్స్ అన్నీ వేసేసరికి చాలా టైం పట్టుంటుందేమో. ఈవిడేమన్నా మా కాలనీలో తెలుసు నాకు మున్నా అని. మున్నా బాగున్నావా అంటే మా పిల్లలు వేస్తున్నారు అంటుంది. మాట్లాడుకుంటూ వెళ్తున్నా. షాప్లో చేస్తుంది తను, బట్టల షాప్లో పనిచేస్తుంది. చాలామంది తెలుసులేండి కాలనీలో మనం ఉంటాం కాబట్టి, అందుకే అందరినీ పలకరియాలి కదా, పలకరించుకుంటూ వెళ్తున్నా లైన్గా. ఏదైనా సరే అండి మనం మాట్లాడుకుంటూ వెళ్తుంటేనే ఎదుటి వాళ్ళు కూడా మాట్లాడతారు కదా. కొంతమంది ఏమో పలకరించరు. ఇదిగోండి ఈవిడైతే మామూలుగా ఏ ముగ్గు వేసే వాళ్ళ నెంబరు పేరు రాసుకుంటున్నారనమాట రాజేశ్వరి గారు. తీయమంటే తీస్తున్నానండి అంటున్నాను. తనైతే రాసుకొని వెళ్తున్నారు. తెలియాలి కదండి, నెంబర్ తెలియాలి, పేరు తెలియాలి కదా తర్వాత గిఫ్ట్ ఇవ్వటానికి, అందుకని రాస్తున్నారు. వీళ్ళైతే ఏదో చిలకలు అనుకుంటా ఇవి. ఈ సంవత్సరం ఎట్లయినా కొంచెం తగ్గినట్టున్నారండి జనం. మామూలుగా అయితే ఎప్పుడు కిటకిటలాడిపోతా, ఇంకా రోడ్డు చాలేదు కాదు, అటు చివరి దాకా కూడా వేసేవాళ్ళు. మరి పండక్కి ఊరెళ్ళారో ఏమో జనము. ఈ సంవత్సరం కొంచెం తక్కువగానే అనిపిస్తున్నారు నాకైతే. వీళ్ళందరూ పెద్ద మనుషులండి, కాలనీలో ఉన్న పెద్ద మనుషులంట. అక్కడొక బ్యాచ్, ఇక్కడొక బ్యాచ్, ముచ్చట్లు మాటలు. హాయ్ చెప్తున్నారండి నాకు ప్రసన్న గారు. ఈవిడ హాయ్ అండి అంటే హాయ్ చెప్తున్నారు. ఏదో నా ఈ చిన్న ప్రయత్నం యూట్యూబ్ అనేది ఏదో ఒకటి చేద్దాం, ఇంట్లో ఉండి ఖాళీగా ఎందుకు ఉండాలి, ఏదైనా చేద్దాం, గుర్తుంటుంది కదా, తీస్తూ ఉందాంలే అన్నట్టుగా నేను మొదలుపెట్టుకున్నాను. అదే అంటున్నాను, ఏదో చిన్న ప్రయత్నం, సక్సెస్ అయితే అవుతాం, ఏమైందిలే వీడియోస్ అయితే తీద్దాం అన్నట్టు తీస్తున్నాను ఓపికగా.
అందరూ మాత్రం నచ్చితే లైక్ చేయండి. ముందైతే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని, మళ్ళీ మర్చిపోతారు. ఎందుకంటే వీడియో చూసినంతసేపు చూస్తారు కానీ తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోమంటే చేసుకోవట్లేదు, లైక్స్ ఇవ్వమన్నా ఇవ్వట్లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ అన్నీ కూడా మీకు ఎప్పుడైనా నేను అప్లోడ్ చేసినప్పుడు వస్తూ ఉంటాయి. ఒక లైక్ అయితే మాత్రం చేయండి. ఇక్కడైతే నేను తిరిగి తిరిగి వచ్చి అలసిపోయి కూర్చున్నానండి. పక్కనే మా అత్తగారు కూర్చొని ఉన్నారు. ఈ బాబు చూడండి ఎట్లా చూస్తున్నాడో, నన్నే చూస్తున్నాడు. నన్ను కాదు మిమ్మల్ని కూడా చూస్తున్నాడు. మా అత్తగారేమో అలాగే నా వైపు చూస్తున్నారు. ఇక్కడ కూడా తీస్తున్నావా అనుకుంటున్నారు. మరి తీయాలి కదండి, అందరు చూడాలంటే అందరినీ చూపించాలి కదా. రేపు పొద్దున మేమేం కనిపించలేదు అనుకుంటారు. ఇప్పుడు కాలనీలో వాళ్ళందరినీ కూడా నేను కవర్ చేసినట్టున్నాను. ఇప్పుడు చిన్న బాబు అలాగే చూస్తున్నాడు. దయచేసి ఈ వీడియో చూసే వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఈ ముగ్గులు అమ్మేవాళ్ళు కూడా మరి ఇప్పుడే కదండి సీజను, ఎక్కడ అందుబాటులో ఉండాలో అక్కడ పెట్టుకుంటూ ఉంటారనుకుంటా. ఆవిడైతే ఇక్కడ ముగ్గులు కలర్స్ అన్నీ కూడా తీసుకొచ్చి పెట్టుకుంది తన బిజినెస్ కోసం. కావాలనుకున్న వాళ్ళు మంచిగా వెళ్ళి తీసుకొని ముగ్గులు వేస్తున్నట్టున్నారు. అయితే నేను అందరినీ తీస్తున్నా కదండి, నన్ను కూడా తీయండి ఎవరన్నా అని చెప్పి ఒకళ్ళు వెళ్తుంటే వాళ్ళకి ఇచ్చాను ఫోను, కొంచెం తీయండి నన్ను కూడా అనేసి. అందుకని మమ్మల్ని కూడా నన్ను కూడా తీస్తున్నారు ఆయన వీడియో. మరి అందరూ కనిపించి నేను కనిపించకపోతే బాగోదు కదండి, మధ్య మధ్యలో నేను కూడా కనిపించాలి కదా. ఈ పాప చూడండి, చిన్న పాప, కలర్స్ అన్నీ కూడా డబ్బాలో పోసుకొని వేస్తుందన్నమాట. డిజైన్ ఏదో గీసింది, దాంట్లో మరి ఎంత కవర్ చేసిద్దో చూద్దాం. ఇప్పుడే మొదలుపెట్టింది. ఇదేందో నాకు అర్థం కాలేదండి. ఏంటి ఈ పాప సిమెంట్ లాగా వేస్తుంది ఏదో ఇది అనుకున్నాను, కానీ తర్వాత మొత్తం రెడీ అయినాక అర్థమైంది. అప్పుడు కూడా చూద్దాం. అదైతే హెయిర్ అంటండి, కలర్ అంట. జుట్టు నల్లగా ఉంటుంది కదా, అందుకని ఆ కలర్ వేస్తుందంట. మరి బొమ్మ ఎలా ఉంటుందో చూద్దాం. ఇదైతే నేను వేసిన ముగ్గు కదండి, మీకు చెప్పాను కదా, నేనేదో సింపుల్గా వేసేసానండి. అయిగో చిలకలు అయితే వేశాను, కానీ నేను వేసేటప్పుడు వీడియో తీయలేదు. అందుకని వేరే వేరే ఇంకొక ఆవిడని అడిగాను అనమాట, నేను వేసినట్టుగా నా ముగ్గు దగ్గర నన్ను వీడియో తీయమని. అందుకని తను తీస్తుంది. నేను కూడా ఒక చిన్న పోజ్ ఇచ్చేసాను. నన్ను నేను చూసుకోవటానికి అడిగానండి. మరి నేను కూడా కనిపించాలి కదా, కవర్ చేయాలి దాంట్లో, అందుకని ఆ వేసిన దాని మీదే దిద్దుతూ ఉన్నానన్నమాట. ఈ పాప చూడండి, బుడ్డ పాప, చిన్న చిన్న పాప, ఎంత క్యూట్గా ఉందో చూడండి, చిట్టి తల్లి. నన్ను చూడంగానే దెబ్బకు బుగ్గ అక్కడ పడేసి వెళ్ళిపోతుంది వాళ్ళ మమ్మీ దగ్గరికి. వేసే వేసే పాపని నేను చెడగొట్టినట్టున్నానేమో. దామ్మ బంగారం వేసుకో, నేను వేసుకో అమ్మా నేనేం అననులే అంటే వచ్చి కూర్చొని మళ్ళీ నిదానంగా దిద్దుతుంది. చూడండి ఎంత చక్కగా వేస్తుందో.
చిన్న పాప, అందరికన్నా చిన్న పాప అంటే ఈ పాపనేమో మరి ముగ్గేసింది. బుడ్డి పాప కూడా ముగ్గేస్తుందండి. నిజంగా ఆడపిల్లలంటే ఇదే కదా, ఇలాగే ఉంటారేమో మరి. ముగ్గులంటే ఎంత ఇంట్రెస్ట్గా వేస్తారో. పక్కన వాళ్ళ మమ్మీ వేస్తుంది ముగ్గు. ఈవిడ గారికి కూడా ఇంకొక గడి ఇచ్చినట్టున్నారు. <laughs> చూడండి వాళ్ళ మమ్మీ ముగ్గు అది, ఈ పాప ఏమో ఇక్కడ వేస్తుంది. రోడ్డు మీద అయితే ఎవరిని నడవనీయకుండా విశాలంగా ఉంచారండి, ఎవరు తిరగకుండా. ఓన్లీ ముగ్గులు వేసే వాళ్ళ వరకే పర్మిషన్ ఉందన్నమాట. అటు ఇటు అంతా అడ్డం పెట్టేశారు. నేనైతే మళ్ళీ వెళ్ళి ఒకసారి చూసి వస్తున్నానండి. 2-3 సార్లు తిరిగినట్టున్నానేమో ఈ చివరి నుంచి ఆ చివరికి అంతా కవర్ చేయటానికి. చూద్దాం ఎంతవరకు వచ్చినాయా ఏంటా అనేసి ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా దిద్దుతూ ఉంటే ఇంకా బాగుంటున్నాయి కదా. చూసుకుంటా వస్తున్నాను. ఎదురైతే మా అత్తగారు నాకు ఎదురుపడ్డారు. నేను ఇటు నుంచి వెళ్తున్నా, ఆమె అటు నుంచి వస్తుందన్నమాట. మా అత్తయ్యకి కూడా బాగా ఇంట్రెస్ట్ అండి. ఏదన్నా ఇట్లాంటివి ఏమన్నా అంటే కాలనీ తరపున జరుగుతుంటే ఆవిడ కూడా వెళ్ళాలి చూడాలి అన్నట్టుగా ముందు ముందే ఉంటారనమాట. ఈలోపు ఒక చిన్న పాప వచ్చింది. ఆ పాప అయితే చాలా క్యూట్గా ఉంది. నాకైతే ఎత్తుకోవాలనిపించింది. రాదంటండి. వాళ్ళ అమ్మ నెత్తినెక్కి డ్యాన్స్ వేస్తుంది ఏదో పాటకి. కొత్త వాళ్ళ దగ్గరికి రాదండి అంటుంది ఆవిడ. పాప అయితే ముద్దుగా ఉంది. వీళ్ళందరూ కూడా అంటే జడ్జిమెంట్ ఇచ్చే లేడీస్ అనమాట వీళ్ళు కాలనీలో. ఇప్పుడు వీళ్ళే తీర్మానం చేస్తారంట ఏ ముగ్గుకి first prize, second prize, third prize వస్తుందా అనేసి. ఊరికే అలా చూసుకుంటూ వస్తున్నారు వాళ్ళు కూడా. మరి వాళ్ళని కూడా కవర్ చేయాలి కదండి నేను. మళ్ళీ ఎవరన్నా కనిపించలేదనుకో, ఈవిడైతే వచ్చి దగ్గరికి మీ ఛానల్ పేరేంటి, ఎలా వస్తుంది అని అడుగుతుంది అనమాట నన్ను. గ్రూప్లో పెడతారులేండి చూడండి అని చెప్తున్నా నేను. ఎందుకు మాట్లాడుతున్నానంటే వీడియో నేను సౌండ్ అంతా తీసేసానండి. మైక్ సౌండ్స్ వస్తే నాకు మానిటైజేషన్కి ఇబ్బంది అవుతుంది యూట్యూబ్ ఛానల్ అనేది, అందుకని సౌండ్స్ తీసేసాను. వీళ్ళు చూడండి గొబ్బెమ్మలు ఇట్లా తయారు చేసుకొచ్చి అమ్మవారి దగ్గర ముగ్గులో పెడతారంట. మానిటైజేషన్కి ఇబ్బంది అవుతుంది అనేసి నేను వాయిస్ ఓవర్ ఇవ్వటానికనేసి సౌండ్స్ అన్నీ తీసేసానండి. లేదంటే మైక్లో బాగా పాటలు పెట్టారు, సంక్రాంతి పాటలన్నీ ముగ్గులు వేసేటప్పుడు పెట్టే పాటలు. మా అత్తగారి ఫ్రెండ్ అండి ఈవిడ, వచ్చి కూర్చున్నారు, మాట్లాడుకుంటున్నారు.
వీళ్ళని మళ్ళీ చూపిస్తున్నా చూడండి, జబర్దస్త్లో వచ్చేవాళ్ళంట. గుర్తుపట్టారా? గుర్తుపట్టే మాత్రం ఒక కామెంట్ చేయండి. ఎంత బాగున్నారో చూడండి, ఇద్దరు సేమ్ ఉంటారండి, అన్న తమ్ముళ్ళు ఇద్దరు. వీళ్ళ ముగ్గు ఇది. వీళ్ళ చుట్టాలు ఇక్కడ ఉంటారు, వాళ్ళు ఇక్కడే ఉంటారంట. నేను అప్పుడప్పుడు చూస్తూ ఉంటాను కాలనీలో. ఈయనైతే తొందరగా అయిపోతుంది, టైం అయిపోతుంది అన్నట్టుగా చెప్తున్నారు తర్వాత మైక్లో. టైం అయిపోతుంది, తొందరగా కానివ్వండి, మంచిగా వేయండి నీట్గా అని చెప్పుకుంటూ వెళ్తున్నారు.
ఎందుకు ఆయన ఏంటి?
అందరికీ పండగలాగా ఉందండి. అందరూ ఒకసారి రోడ్డు మీదకి వచ్చి సంక్రాంతి పండగ సెలబ్రేషన్స్ అంటే మరి అందరి ఇళ్లలో చేసుకుంటాం మనము. ఇప్పుడైతే ముగ్గుల పండగ అనమాట మాకు. ఇది ఒక సంతోషకరమైందే కదా, కాసేపు టైం అందరితో స్పెండ్ చేయటం. చూడండి, మగపిల్లలు కూడా వచ్చి చూస్తున్నారు ముగ్గులు ఎట్లా ఉన్నాయి ఏంటని. వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది అందరూ.